ఉమ్మడి నిజామాబాద్ జిల్లా. వాస్తవంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఒకవైపు బీజేపీ పార్టీ ప్రభావం కావచ్చు, అక్కడ కరీంనగర్, తర్వాత ఆదిలాబాదు, నిజామాబాద్లో ధర్మపురి అరవింద్ గారు ఉండడం వల్ల అక్కడ తక్కువ ఓట్లు బ్యాంక్.
అవు. అవు. అవు.
ఆర్మూర్లో పదిహేను వేలకు పైగా ఉన్నాయి. సో అక్కడ బీజేపీ పార్టీ గెలిచింది,
అవు. ఎందుకంటే నాయకుడు ఆడ.
బీజేపీ పార్టీ గెలిచింది. తర్వాత బోధన్లో లంబాడి సామాజిక వర్గం చాలా తక్కువ, అయినప్పటికీ అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ గెలిచింది అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
అవు. చాలా తక్కువ. పది పదిహేను వేలకు పై. అవు.
అంటే అన్ని చోట్ల లంబాడీలు ఉన్నది గెలిచింది అనేది కాదు, అయితే ముఖ్య పాత్ర పోషించింది మాత్రం లంబాడీలే.
అవు. మాత్రం లంబాడి వరకు. అవు.
అంటే ఉన్నది మాత్రమే చెప్ప చెప్తున్నాం, ఎందుకంటే అంతా చెప్తే ఓ అదేదో ఉంటుంది కదా.
ఉన్నాడు ఉన్నాడు చెప్తే ఊళ్ళో ఉండద్దు అన్నట్టు. <chuckles> జుక్కల్లో ఇరవై.
తర్వాత జుక్కల్లో ఇరవై ఐదు వేలకు పైగా ఓటు బ్యాంక్ ఉంది, ఇరవై ఐదు వేలకు పైగా ఓటు బ్యాంక్ ఉంది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
అవు. అవు.
తర్వాత బాన్సువాడలో బాన్సువాడలో నలభై ఐదు వేలకు పైగా ఓటు బ్యాంక్ ఉంది.
బాన్సువాడ నలభై ఐదు వేల నుంచి యాభై వేలు ఉంటాయి. అవు.
అయితే ఇక్కడ ఇది బాన్సువాడ చరిత్ర నేను చెప్తా.
అవు.
బాన్సువాడలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, తర్వాత గిరిజన సంఘాల నాయకులు, మేధావులు కాంగ్రెస్ పార్టీ దగ్గర అప్లికేషన్లు పెట్టిరు.
అవు. అక్కడ కూడా.
బాన్సువాడలో జనరల్ జనరల్లో ఒక లంబాడి సామాజిక వర్గం చెందిన నాయకునికి మీరు అక్కడ ఇవ్వాలని చెప్పేసి అడిగినాం, కానీ ఇవ్వలేదు, టికెట్ ఇవ్వలేదు.
హ్మ్. టికెట్ ఇవ్వలే.
ఇక్కడ బాన్సువాడలో కిషన్ సింగ్ గారు దీనికంటే ముందు కిషన్ సింగ్ గారు, కిషన్ నాయక్ గారు అక్కడ నిలబడి గెలిచిర్రు.
దీనికి ముందు. అవు. అవు.
గెలిస్తే అన జనరల్ స్థానంలో, అదే స్థానంలో ఒక లంబాడి నాయకునికి అవకాశం ఇవ్వమంటే కాంగ్రెస్ పార్టీ దాన్ని తిరస్కరించింది.
జనరల్ స్థానంలో. అవు. అవు.
కాబట్టి ఈరోజు అక్కడ బీఆర్ఎస్ గెలవడం జరిగింది, పైగా పోచారం శ్రీనివాస్ గారి ప్రభావం.
అవు. అవు.
సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది.
అవు. ఎల్లారెడ్డి.
ఎల్లారెడ్డిలో
ఈడ చాలా మంది మన వాళ్ళు ఉంటారు.
నలభై ఐదు వేల ఓటు బ్యాంక్ మదన్ మోహన్ గారికి తెలుసు ఇది బాగా.
అవు. ఆయనే ఆయన కూడా అడగాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే అందరి ఎమ్మెల్యే లెక్క కాదు, బంజారా తండాలే ఉంటాడు, మన రొట్టెలు తినుకుంటూ చాలా అందరితో కలిసిమెలిసిగా ఉంటాడు అన్న.
మదన్ మోహన్ గారికి
ఆయన కూడా అడగాల్సిన బాధ్యత ఉన్నది.
మదన్ మోహన్ గారికి నలభై ఐదు వేలకు పైగా లంబాడి సామాజిక వర్గం ఓట్లేస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
అవు. అవు. అవు.
దీనికంటే ముందు ఎంపీగా ఓడిపోయాడు.
ఓడిపోయాడు.
సో అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
ఉమ్. కామారెడ్డి.
తర్వాత కామారెడ్డిలో రెండు ముఖ్యమంత్రులు ఉండడం వల్ల అక్కడ బీజేపీ బీజేపీకి ప్లస్ అయింది.
అవు. అవు.
అక్కడ ముప్పై వేలకు పైన ఉన్నాం.
అవు.
తర్వాత ఇది బీజేపీ బీజేపీ నిజామాబాద్లో అర్బన్లో లంబాడి సామాజిక వర్గం లేదు కాబట్టి అక్కడ బీజేపీ గెలిచింది.
నిజామాబాద్. అవు. చాలా తక్కువ. అవు. నిజామాబాద్ రూరల్లో ఉమ్.
నిజామాబాద్ రూరల్ యాభై ఐదు వేలకు పైగా లంబాడి సామాజిక వర్గం ఉంది, అది కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
ఐదు. అవు.
అది ఫస్ట్ టైం క్యాండిడేట్ ఎవరో కూడా తెలియదు క్యాండిడేట్, కానీ కాంగ్రెస్ పార్టీని మాత్రమే చూసిర్రు లంబాడి సామాజిక వర్గం.
అవు. ఆ క్యాండిడేట్ తెలియదు కానీ అక్కడ మార్పు కోరు అంతే మార్పు కోరిర్రు.
మార్పు కావాలన్నారు, మార్పు కోరిరు, కాంగ్రెస్ పార్టీ వచ్చింది.
అంతే. అవు.
ఈరోజు నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే గారు మీరు కూడా రేవంత్ రెడ్డి గారికి లేకపోతే మీ సోనియా గాంధీ గారికి ఎవరికైతే వారు లంబాడి సామాజిక వర్గం నుంచి, ఎందుకంటే నన్ను లంబాడి నాయకులే లంబాడి బిడ్డలు మాత్రమే నన్ను గెలిపించారనే విశ్వాసం మీ దగ్గర ఉండాలని కోరుతున్నాం.
ఉండాలి.
ఎందుకంటే ఈరోజు నలభై ఐదు వేలకు పైగా లంబాడి సామాజిక వర్గం అక్కడ ఓట్లు వేయడానికి కారణం కాంగ్రెస్ పార్టీ.
మళ్ళీ ఆ!
చల్
మళ్ళీ ఈసారి చెప్పకుండా మళ్ళీ నెక్స్ట్ సారి వాళ్ళే మళ్ళీ బుద్ధి చెప్తారు.
బాలకొండలో బాలకొండలో ఇరవై ఐదు వేలకు ఓట్లున్నాయి, ఆడ బీఆర్ఎస్ పార్టీ.
అవు. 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 చాలా తక్కు అవు.
అంటే చూడు తక్కువ ఓట్ బ్యాంకింగ్ ఇరవై వేలకు పైగా ఉన్నాయి.
తక్కువ. అవు.
అయితే ఇక్కడ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాలు ఉంటే కేవలం కేవలం ఒకటి రెండు మూడు నాలుగు మాత్రమే గెలిచింది.
తొమ్మిది నాలుగు నాలుగు అవు.
ఈ నాలుగులో ఈ నాలుగులో రెండు నియోజకవర్గాలు లంబాడి సామాజిక వర్గం ఎవరికైతే ఓటేశారో వారే ఎమ్మెల్యేలు ఇచ్చింది.
రెండు ఉంది కాబట్టి వాళ్ళే ఎమ్మెల్యేలు. అవు.
అంటే ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో లంబాడి సామాజిక వర్గం ఓటు బ్యాంకే ప్రభావం చూపించింది అనేది ఈ యొక్క చార్ట్.
అవు. ప్రభావం. అవు. అవు.
సో.